అంతయు ఏం చేయాలట?
నీ హృదయములో నుండి తొలగిపోకుండునట్లును,
నీ జీవితకాలం అంతయు నీ హృదయములో నుండి తొలగిపోకుండా ఉండునట్లును అన్నాడు.
నీ తొలగిపోకుండునట్లును నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము.
జాగ్రత్తగా ఆలోచన చేద్దామండి. ఆయన చేసినటువంటి కార్యాలంటే మన హృదయంలో నుండి తొలగిపోకూడదు. దేవుడు నాకు ఒక గొప్ప కార్యం చేశాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు కనుక నేను దేవుని సన్నిధిలో పలహారం ఇచ్చాను, ఇక ఆయన చేసిన కార్యాన్ని నేను మర్చిపోయాను అనుకుంటున్నాము. ఇక మర్చిపోకూడదట. ఏం చేయాలంట మనం?
నీ హృదయములో నుండి
పలహారం ఇవ్వటం తప్పట్లేదండి. పలహారం దేవుని బిడ్డలకు ఇవ్వటం చాలా మంచిదే. అంతటితో ముగించుకోకూడదంట. ఏం చేయాలట? ఆయన చేసిన కార్యానికి మనం ఆయన చేసినటువంటి ఆ కాపుదలకు, ఆయన కాపాడినందుకు కృతజ్ఞతగా జీవితకాలం అంతా మన హృదయంలో ఉండాలంట.
అవి నీ జీవితకాలం అంతయు అవి నీ
ఆయన చేసిన ఏమేం చేశాడు గుర్తుపెట్టుకున్నావన్నీ? ఎవరేమన్నారు మనల్ని అన్నీ గుర్తుంటాయి మనకి. ఎవరేమన్నారు, వాడేమన్నాడు, వీడేమన్నాడు, ఆమె ఏమంది, ఈమెమంది, అన్నీ గుర్తుంటాయి. గుర్తుంటాయి లేదా? అత్త ఏమంది, కోడలు ఏమంది, ఈ మాత్రం సంవత్సరాలు ఎన్ని గతించిపోయినా కూడా మొత్తం గుర్తుంటాయి మైండ్లో. దేవుడు ఎన్ని కార్యాలు చేశాడు నీకు గుర్తున్నాయా? నీ విషయంలో పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎన్ని విషయాల్లో కాపాడుతున్నాడో గుర్తుంచుకున్నావా? నీ హృదయంలో జాగ్రత్తగా ఉంచుకోగలుగుతున్నావా? ఇవండి అసలు హృదయంలో ఉండాల్సింది. ఎన్నిసార్లు కాపాడాడు, ఏ ఏ సందర్భాల్లో కాపాడాడు, ఎంతగా కాపాడాడు, వీటిని ఏం చేయాలట మనం?
అవి నీ జీవితకాలం అంతయు
జీవితకాలం అంతయు నీ హృదయంలో ఉంచుకోవాలి.
తొలగిపోకుండానట్లు నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడు.
అవి నీ హృదయంలో నుంచి మరలా తొలగిపోతాయేమో, వాటిని తొలగిపోకుండా ఉండినట్టును
నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము.
నీ మనస్సును బహు జాగ్రత్తగా కాపాడుకో. చూసారా? అవి మన హృదయంలో నుంచి ఎప్పటికీ పోకూడదటండి. ఆయన చేసినటువంటి కార్యాలంటే మన హృదయంలో నుంచి ఎప్పటికీ పోకూడదట. జాగ్రత్తగా మన మనసులో వాటిని కాపాడుకోవాలట. కాపాడుకుంటున్నాం నిజంగానే? ఎన్నో చేసి ఉంటాడండి మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మనకున్నటువంటి సమస్యల్లో, మనకున్నటువంటి శోధనల్లో, మనకున్నటువంటి బాధల్లో, మనకున్నటువంటి వ్యాధుల్లో, మనకున్నటువంటి అనారోగ్య పరిస్థితుల్లో, మనకున్న ప్రయాణాల్లో, మనకున్న పనుల ఒత్తిడిలో ఎన్ని విషయాల్లో కాపాడుతున్నాడండి ఆయన. అన్ని హృదయంలో ఉంచుకున్నావా? అన్ని కూడా మన హృదయంలో జాగ్రత్తగా మన మనసులో ఉంచుకోవాలట, కాపాడుకోవాలంటండి. వీటిని ఆలోచిద్దాం. ఆస్తిని జాగ్రత్తగా కాపాడుకుందాం అనుకుంటున్నావు, పొలాల్ని జాగ్రత్తగా కాపాడుకుందాం అనుకుంటున్నావు, స్థలాలు బాగా జాగ్రత్తగా కాపాడుకోవాలనుకుంటున్నావు, అనుకుంటావా లేదా? అన్నీ కాపాడుకుందాం. మరి దేవుడు చేసిన కాపుదల, దేవుడు చేసిన క్రియలు ఏం చేయాలట? చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలంటాడు. వీటిని కూడా మర్చిపోకుండా. చివరిగా ఒక మాట చూసుకుని వాక్య భాగాన్ని ముగించుకుందాం. చూడండి, ఇంకా ఏం కాపాడుకోవాలి? దేవుడు మనల్ని కాపాడుతున్నందుకు ఆయన కాపుదలనిచ్చాడు. ఏ విషయంలో నిన్ను కాపాడాడో ఆ విషయాలను నీ హృదయంలో ఉంచుకొని జాగ్రత్తగా కాపాడుకో. జీవితకాలం అంతా కూడా ఆయనకు కృతజ్ఞతమై బ్రతకాలని చెబుతూ ఉన్నాడు. చివరి మాటగా ఒకే ఒక్క మాటను మనం చూద్దాం. చూడండి ఒకసారి, రాజుల రెండవ గ్రంథం 20వ అధ్యాయం 6వ వచనం.
రాజుల రెండవ గ్రంథం 20వ అధ్యాయము 6వ వచనం చదువుతారమ్మా.
ఇంకా 15 సంవత్సరముల ఆయుష్ నీకిచ్చెదను.
ఇంకా 15 సంవత్సరముల ఆయుష్ నీకిచ్చెదను.
ఇంకా 15 సంవత్సరాల ఆయుష్ నీకిచ్చెదను.
అది కాదమ్మా, రెండవ దినవృత్తాంతాలు చూడండి. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం చదవండి డైరెక్ట్గా, సమయం లేదు కనుక. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం.
నీవు నా ముందర నడిచినట్లుగా
నీవు నా ముందర నడిచినట్లుగా.
నీ కుమారులను తన ప్రవర్తన కాపాడుకొని,
ఏమండి, నీ కుమారులు ఏం చేయాలంటున్నాడు?
తన ప్రవర్తన కాపాడు
ప్రవర్తనను కాపాడుకొని.
నా ధర్మ
దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడండి. 4 విషయాలు చెప్పుకున్నాం. 4 విషయాల్లోనే కాదు, ఎన్నో విషయాల్లో కాపాడుతున్నాడు. మనకు సమయం లేక 4 చెప్పుకున్నాం. ఏమంటే దేవుడు మనల్ని కాపాడుతూనే ఉంటాడు. మరి మనం ఏం కాపాడుకోవాలి? ఆయన మనల్ని కాపాడినందుకు, ఆయన మనల్ని ఏ ఏ విషయాల్లో కాపాడాడో అవి మన హృదయంలో ఉంచుకొని జాగ్రత్తగా కాపాడుకోవాలన్నాడు. రెండవదిగా మన ప్రవర్తనను కాపాడుకోవాలట.
కాపాడుకో.
మన ప్రవర్తనను కాపాడుకోవాలట. నెహెమ్యా గ్రంథం చూడండమ్మా, 9వ అధ్యాయం 6వ వచనం. ఇది చాలా ఇంపార్టెంట్ మాట. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం.
నీవే అద్వితీయుడవైన యెహోవా,
నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం.
నీవే అద్వితీయుడవైన యెహోవా,
నీవే అద్వితీయుడవగు యెహోవా.
నీవే ఆకాశమును మహాకాశములను వాటి సైన్యమును,
చూసారండి, నీవే ఆకాశమును మహాకాశమును వాటి సైన్యమును
ఆకాశమును మహాకాశములను వాటి సైన్యమును, భూమిని దానిలో ఉండునది అంతటిని, దానిలో
భూమిని దానిలో ఉండునది అంతటిని కూడా, సముద్రములను
సముద్రములను వాటిలో ఉండునది అంతటిని సృష్టించి
వాటిలో ఉండునది అంతటిని కూడా సృష్టించి
వాటినన్నిటినీ కాపాడువాడవు.
వేటినంటే వాటినన్నిటినీ కూడా కాపాడేవాడు. ఏం కాపాడుతున్నాడు దేవుడు? చూసారా బైబిల్లో ఏముందో?
ఆకాశము,
ఉన్నతమైన మాట అండి ఇది. అసలు ఏం కాపాడుతున్నాడు దేవుడు?
ఆకాశమును,
భూమిని కాపాడుతుంది దేవుడే. ఇది భూమిని కూడా కాపాడాలా? కాపాడాలా లేదా? ఖచ్చితంగా కాపాడాలండి. భూమిని కాపాడుతున్నాడట. భూమి లోపల ఉన్న సమస్తాన్ని కాపాడుతుంది కూడా దేవుడే. తర్వాత సముద్రాన్ని కాపాడుతున్నాడు.
సముద్రములను
సముద్రంలో ఉన్న వాటన్నిటినీ కాపాడుతున్నాడు దేవుడే.
వాటిలో ఉండునది అంతటిని సృష్టించి
అయిపోయిందమ్మది. ఆకాశమును కాపాడుతున్నాడు. ఆకాశములో ఉన్నటువంటి సమస్తాన్ని కూడా దేవుడే కాపాడుతున్నాడు. గెలాక్సీ ఉంది, అన్నీ తిరుగుతున్నాయి అండి. ఆకాశం తిరుగుతుంది, ఏమంటే గ్రహాలు తిరుగుతున్నాయి, భూమి తిరుగుతుంది. వీటన్నిటిని కూడా కాపాడుతుంది ఎవరంటే, తిరుగుతున్నా కానీ రిపేర్ వచ్చిందండి ఏ రోజైనా భూమికి 1,11,600 కిలోమీటర్ల వేగంతో తిరుగుతుందంట భూమి. ఏ రోజు రిపేర్ రావట్లేదు. కాపాడుతుంది ఎవరు? రిపేర్ వచ్చిందంటే మనం ఉండమేక. భూమి తిరగడం ఆగిందంటే మన మనుగడ భూమి మీదక ఉండదండి. ఖచ్చితంగా తిరగాలి, తిరిగితేనే మనం బాగుంటాం. అంటే భూమిని కాపాడుతున్నాడు, ఆకాశాన్ని కాపాడుతున్నాడు, సముద్రాన్ని కాపాడుతున్నాడు, మనలను కాపాడుతున్నాడు. కాపాడినందుకు అవేం చేస్తున్నాయి చూడండి.
ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారము చేయుచున్నవి.
ఆకాశ సైన్యం అంతయు నీకే నమస్కారం చేస్తున్నాయి అంటండి.
నమస్కారము
నమస్కారం అంటే ఏంటమ్మా? నమస్కారం అంటే వందనాలు కదా. ఆకాశ సైన్య సమూహం అంతా కూడా దేవునికి ఏం చేస్తున్నాయట?
నమస్కారం చేయుచున్నవి.
మమ్మల్ని కాపాడినందుకు నీకు వందనాలు అంటారు అంటాడు. కాపాడినందుకు నమస్కారం చేస్తున్నాయట ప్రతిరోజు. ఆలోచించండి, మనల్ని కాపాడినందుకు మన ప్రవర్తన మనం కాపాడుకోవాలి. మనల్ని కాపాడినందుకు ఆయన చేసినటువంటి ఆ కాపుదల ఏదైతే ఉందో అది మన హృదయంలో ఉంచుకొని ప్రతి నిత్యము జీవితకాలం అంతా అన్నాడు కదా, జీవితకాలం అంతా మన మనసులో ఉంచుకొని దేవుని కొరకు బ్రతకడానికి మనం ప్రయత్నించాలి. ఒక రోజుతో పోయేది కాదు. నిన్ను కాపాడింది ఒక రోజు ఒక 300 400 పలహారం ఇచ్చి ఇక అయిపోయింది, దేవుడు నన్ను కాపాడాడు, చెల్లి అయిపోయింది అనుకుంటున్నావేమో. జీవితకాలం అంతా కృతజ్ఞతగా జీవించాలనే ఉద్దేశంతో దేవుడు నిన్ను కాపాడాడని దేవుడు చెబుతూ ఉన్నాడు. ఆలోచన చేద్దాం, మంచి నిర్ణయాన్ని తీసుకుందామంటే ఎంతకాలం కాపాడిన దేవుడు ఇక మీదట కూడా కాపాడే దేవుడు. కృతజ్ఞత కలిగి మనం జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనలో మనందరికీ అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న తండ్రి, ఇప్పటి వరకు మీ మాటలు వినగలిగాం తండ్రి. ఇంతవరకు మమ్మల్ని కాపాడినందుకై మేము కృతజ్ఞులుగా ఉండాలని, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలని, మా ప్రవర్తనను మేము జాగ్రత్తగా కాపాడుకోవాలని మీరు సెలవిచ్చారు. మమ్మల్ని అందరినీ మీరు కాపాడుతూనే ఉన్నారు. మరి మా ప్రవర్తనను మేము కాపాడుకుంటున్నామో లేదో మమ్మల్ని మేము పరీక్షించుకునే భాగ్యాన్ని దయచేయమని, ఇప్పటి వరకు మీ మాటలు విన్న మీ బిడ్డలను మీరు దృష్టిలో ఉంచుకోనండి. ఏ ఒక్క మాట కూడా తండ్రి వృధాగా పోకుండా సత్యాన్ని గమనించి సత్య ప్రకారంగా నడిచే భాగ్యాన్ని దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. ముందు జరగబోతున్నటువంటి ఈ కార్యక్రమం అంతటిలో మీ కృప చూపమని యేసు ప్రభు ఘనమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.